ఇంకొక పక్కన ఏ- ఏదైతే స్పేస్ ఇండస్ట్రీ స్పేస్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఒక అడ్వాంటేజ్ ఉంది. ఆ అడ్వాంటేజ్ కూడా మీరు ఒకసారి చూస్తే శ్రీహరికోట లాంచింగ్ ప్యాడ్ ఉంది, దేశంలో ఎక్కడా లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దాన్ని అవకాశంగా తీసుకొని ఆ ఏరియాలో ఒక రెండు వేల ఎకరాల్లో ఒక క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేసి, ఒక సిటీ ఏర్పాటు చేసి, ప్రైవేట్ సెటిలైట్స్ లాంచింగ్ అంతా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్, లాంచింగ్ రెండు కూడా పోతున్నాం బై యూజింగ్ శ్రీహరికోట. దాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ వస్తే రాయలసీమలో హైటెక్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున వస్తుంది, ఒక హబ్గా తయారవుతుంది, దేశానికి ఒక తలమానికంగా తయారయ్యే అవకాశం వస్తుంది.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిటీ యాపిల్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తారు.
వాళ్ళు కూడా ఎ- ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు కూడా మేజర్ కన్సార్టియంలో వాళ్ళు ఉంటారు. Apple, all all manufacturers.
నేను ఎంఓయూ అయినా చేసుకుంటాను సార్.
M O U చేసుకుంటా ఒక మూడు నెలల్లో వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పాం. పాలసీస్ అన్ని వర్కౌట్ చేస్తున్నారు. ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది. ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్. ఎందుకంటే ఒక పక్కన ఆ ఏరియాలో మీకు పెద్ద advantage Bengaluru airport, air cargo, sea cargo, Krishnapatnam port, road కూడా one of the best road. Cities చూస్తే బెంగళూరు, బెంగళూరు కూడా నేచురల్ డెస్టినేషన్ టువర్డ్స్ లేపాక్షి. కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి they are also showing interest. ఇది పెద్ద హబ్గా తయారు చేస్తాం. That is where we are working. ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఇప్పుడే డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినప్పుడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పాలసముద్రం అనంతపురం జిల్లాలో ఉంది. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవాలి. మొన్నే అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం, లాజికల్గా తీసుకుపోవాలని చెప్పి అడిగాను. దాన్ని కూడా వర్కౌట్ చేస్తా ఉన్నారు. ఇంకొక పక్కన యుఏడిఎన్ఎల్, అదే మాదిరిగా మిథాని అండ్ నాల్కో, వీళ్ళందరూ కూడా అరవై వేల T P A high end aluminium alloys production plant నెల్లూరులో ఉంది. దానికి కూడా అన్ని క్లియరెన్స్ ఇచ్చాం. దాన్ని తొందరలో అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. ఇంకొక పక్కన ఇవి కాకుండా ఏదైతే మనకు నాగాయలంక ఇప్పుడు మిసైల్ టెస్ట్ రేంజ్ మొన్నే ఇచ్చారు. అంతకు మునిపే మిసైల్ టెస్ట్ రేంజ్ ఫెసిలిటీస్ సూర్యలంకలో వచ్చాయి. ఈ రెండు వచ్చిన తర్వాత డోనకొండ ఎయిర్ స్పేస్ తయారు చేయడానికి ఎయిర్ ఫోర్స్ని ఐఏఎఫ్ అని తీసుకోమని అక్కడ డెవలప్ చేయమని చెప్పి కోరాం. ఒక స్ట్రాటజిక్ లొకేషన్గా తయారవుతుంది. దీన్ని కూడా ఆయన కోరడం జరిగింది. దానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వస్తారు, తొందరలో చేస్తా ఉంటున్నారు. విశాఖపట్నం కూడా మీకు చూస్తే naval equipment and weapons testing facility పెట్టమని, ఏదైతే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి అక్కడ national advanced off shore base పెట్టుకొని ఇవన్నీ డెవలప్ చేయమన్నాం. దీనికి కూడా ముందుకు వస్తామని చెప్పారు. అంటే మొత్తం ఇంకొక పక్కన ఆంధ్రప్రదేశ్లో ఆర్మీ కంటోన్మెంట్ లేవు. వెరీ ఇంట్రెస్టింగ్. ఉండేటి తెలంగాణకు వచ్చాయి, తమిళనాడుకు వచ్చాయి, కర్ణాటకకు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలాంటి మిలిటరీ కంటోన్మెంట్ లేని పరిస్థితి వచ్చింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అయినా అమర ఆంధ్రప్రదేశ్లో కావాలి, అది కూడా చెప్పాను, వర్కౌట్ చేస్తా ఉన్నారు. It will come. ఇవి కాకుండా ఈరోజు నేను కలిసింది సిఆర్ పాటిల్ని కలిశాను. యాజ్ యూజువల్ పోలవరం రిపోర్ట్ చేశాను. ఫాస్ట్ ట్రాక్లో పోలవరం ముందుకెళ్తా ఉంది. రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాల దాన్ని తీసుకెళ్తున్నాం. వీలైతే రెండు వేల ఇరవై ఏడు మార్చికే చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. ఎక్కడ కూడా స్పీడ్లో కానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు. సిడబ్ల్యూసి ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు. Ministry of water resource minister అయితే టూ మంత్స్కి ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారు. అల్టిమేట్గా ఎక్కడా రాజీ పడకుండా క్వాలిటీ కింద ముందుకు పోతున్నాం. ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్, ఓసారి క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే అంత తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. పోలవరం మీ అందరికీ తెలుసు, ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. తెలుగు జాతికి ఇది ఒక పెద్ద వరం. అలాంటి ప్రాజెక్ట్ని డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్ళీ వేరే డయాఫామ్ వాల్ నాలుగు వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. Double the more than double మళ్ళా ఖర్చు పెట్టి ప్యారలల్ డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చాం. కాస్ట్ కూడా పెరిగింది. అయితే ఓసారి ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది, అదే జరిగింది. ఏదైనా కూడా ప్రాజెక్ట్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం. It is going on on war footing. తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం.
Schedule
As per the schedule, even ahead of the schedule.
Water level కూడా.
Water level కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతానే. అది మనకు బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టినటువంటి ప్రొవిజన్. అది పూర్తి స్థాయి నీళ్లు పెట్టాలి. దానికి రీహాబిలిటేషన్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో వర్కౌట్ చేసుకుంటాం.